ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక్కడ ఏంది, పోలీసులు ఒక వ్యక్తి యొక్క కాలర్ పట్టుకొని గుంజడమా నెట్టేసే ప్రయత్నం జరుగుతుంది. ఏం జరుగుతుంది? టెన్త్ ఫెయిల్ సర్కార్, విద్యార్థుల భవిష్యత్తుతో ప్రభుత్వం చెలగాటం. పదో తరగతి పరీక్షలలో రోజుకో చోట పేపర్ లీక్, ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులతో వేధింపు. సీఎం రేవంత్ రెడ్డి వద్దనే విద్యాశాఖ బాధ్యతలు, కార్పొరేట్ స్కూళ్లతో రేవంత్ కుమ్మక్కు. బీఆర్ఎస్ ఇక ఎస్ఎస్సీ బోర్డును ముట్టడించిన బీఆర్ఎస్వి నేతలు హైకోర్టుకు చేరిన నకిరేకల్ పేపర్ లీకేజ్ వివాదం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ పేపర్ లీకేజీకి సంబంధించి గతంలో ఇదే పేపర్ పదవ తరగతి పేపర్ లీకేజీకి సంబంధించి అద్భుతమైన పోరాటం చేసిన బండి సంజయ్ వస్తే బాగుండేది. ఎందుకంటే పోరాటంలో అద్భుతంగా చేస్తాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, ఈరోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది, మనం ఆధునిక యుగంలో ఉన్నామని కళ్ళబొల్లి మాటలు చెప్పుకొని బతుకుతున్నాం తప్ప ఆఖరికి పదో తరగతి పేపర్లు లీక్ అవుతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అంటే కష్టపడి చదువుకున్న వ్యక్తులకేమో అన్యాయం జరుగుతుంది, పేపర్ లీక్ వల్ల లబ్ధి పొందే వారికేమో న్యాయం జరుగుతుంది. దీని మీద పోరాటం చేసిన ఏది బీఆర్ఎస్వి నేతలకు సంబంధించి ఏమో అక్రమ అరెస్టులు, కేసులు, వాళ్ళ మీద దాడులు జరిగే ప్రయత్నం జరుగుతుంది. ఎస్ఎస్సి బోర్డును అక్కడికి వెళ్ళి ముట్టడించి, నాయనా వీళ్ళు తప్పు చేసిళ్ళు, పేపర్ లీకేజ్ అవుతున్నది, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుకుంటున్నారు, ప్రభుత్వం టెన్త్ ఫెయిల్ అయిపోయినట్టుగా పరిస్థితి పరిపాలన ఉన్నది, ఆఖరికి విద్యాశాఖ మంత్రిగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. మరి అలాంటి బాధ్యతలు చేపట్టిన వ్యక్తి ఎట్లుండాలి, ఏం కథ, మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి దగ్గరనే శాఖ పెట్టుకుని గిట్ల పేపర్ లీక్ అయితే ఎట్లా అంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఇంత జరుగుతూ ఉంటే కూడా కనీసం ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన లేదు, ప్రభుత్వం దీని విషయంలో స్పందించిన దాఖలాలు లేదు, ప్రభుత్వం దీని విషయంలో ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు లేదు. అంటే ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. ఇక దాంతో పాటుగా ఇగో మరో అంశం, యాభై లక్షల జాగా, ఇరవై ఎనిమిది కోట్ల ఫీజు, ఎల్ఆర్ఎస్ లెక్కలలో వింతలు ఎన్నో. నర్పూర్లోని పద్నాలుగు లక్షల స్థలానికి ఐదు కోట్లు, వరంగల్లో నాలుగు వందల యాభై ఎనిమిది గజాల స్థలానికి రెండు లక్షలు, కరీంనగర్లో పప్ప పక్క పక్క ఫ్లాట్లకు వేరు వేరు ఫీజులు, కంప్యూటర్లపై నెపంతో చేతులెత్తేస్తున్న అధికారులు, ఫీజులపై ఆందోళన వ్యక్తం చేస్తున్న దరఖాస్తులు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ లేఅవుట్ రెగ్యులరేషన్ స్కీమ్ అంటే ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజలను నిరువున నిలువుదోపిడీ చేస్తున్నదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారంలోకి వస్తే ఉచిత ఎల్ఆర్ఎస్ అని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇప్పుడు భూముల క్రమబద్ధీకరణ పేరుతో అడ్డగోలుగా వసూలు చేస్తుందని దరఖాస్తుదారులు మండిపడుతున్న పరిస్థితి కనబడింది. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంది అంటే, రెండు ఫ్లాట్లు అండి కరీంనగర్కి సంబంధించి, కుడి ఎడమకు సంబంధించి పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడేమో కొంత జాగకు ఒక ఐదు లక్షలు వసూలు చేసిరు, ఆ పక్కన గెట్టు పక్క ఉన్న దానికేమో ఎనిమిది లక్షలు వసూలు చేసిరు. అంటే ఎల్ఆర్ఎస్లో పూర్తి స్థాయిలో వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే, మాదేం లేదు, దాంట్లో కంప్యూటర్లో ఎట్లున్నాయో మేము గట్లనే వసూలు చేస్తున్నామని వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఎల్ఆర్ఎస్ అంటే భూమికి సంబంధించి క్రమబద్ధీకరణ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రక్రియలో మేము ఉచితంగా సేవలు అందిస్తామని చెప్పిన ఆనాటి కాంగ్రెస్ నేటి ప్రభుత్వం దాన్ని అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే యాభై లక్షల జా యాభై లక్షల జాగకు ఇరవై ఎనిమిది కోట్ల ఫీజు అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నీటి మూటలే అని తేలిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎల్ఆర్ఎస్ విషయంలో ఇట్లుంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్ ఎట్లా కుప్పగూలిందో చూస్తున్నాం. దాంతోపాటు క్రమ విక్రయాలు ఏ స్థాయిలో పడిపోయినాయో చూస్తున్నాం. వాళ్ళు ఏదో క్రమబద్ధీకరణ చేస్తున్నా అంటే కూడా అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్న తరుణం కనబడుతుంది. ఇక ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? మీరే ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక దాంతోపాటుగా.